విధంగా అంటే ఇప్పుడు ఒక మీరు గోదావరి గురించి నేను మాట్లాడినా, గోదావరిలో కాదు కృష్ణాలో కూడా అదే చేస్తుండే ఈ పుణ్యాత్ముడు, ఈ ముఖ్యమంత్రి. ఎంత అన్యాయం అంటే I will give you example. ఇది నేను పాలమూరు బిడ్డ అని పెద్ద మాటలు మాట్లాడతాడు. పాలమూరు జిల్లా ప్రజల నోరు కొడుతుండు, కడుపు కొడుతుండు రేవంత్ రెడ్డి. ఇలా శ్రీశైలంలో వరద ఎప్పుడు వచ్చిందండి? మే ముప్పయో తారీఖున శ్రీశైలంలో వరద వచ్చింది. మే థర్టీయత్ శ్రీశైలంలో వరద వచ్చింది. ఇవాళ ఎంత? జూలై ఆరు. ఇప్పటికి ముప్పై ఆరు రోజులైంది శ్రీశైలంకు నీళ్ళు వచ్చి. బహుశా ఇవాళనో రేపో శ్రీశైలం గేట్లు ఎత్తేస్తారు, గేట్లు ఎత్తేస్తారు నిండి. ముప్పై ఆరు రోజులైనా కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయాలి ఇప్పటిదాకా. ముప్పై ఏండ్లు కల్వకుర్తి ప్రాజెక్టును నాటి తెలుగుదేశం Congress ప్రభుత్వాలు పట్టించుకోకపోతే కేసీఆర్ గారు మూడు లక్షల పదివేల ఎకరాలకు కల్వకుర్తిలో నీళ్ళు ఇచ్చారు. మూడు లక్షల పదివేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు. ముప్పై ఆరు రోజులైంది శ్రీశైలంలో వరద వచ్చి, ఎందుకు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయరు? ఎందుకు మొదటి పంటకు నీళ్ళు ఇయ్యరు? అంటే చంద్రబాబు నాయుడుకు మళ్ళీ పోయిన సంవత్సరం లెక్క నీళ్ళు వదిలిపెడతావా? పోయినసారి ఏం చేసింది రేవంత్ రెడ్డి? కృష్ణా నదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అతి తక్కువ నీళ్లు వాడుకున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు గురుదక్షిణ కింద చంద్రబాబుకు దారాదత్తం చేసిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఇచ్చిన అరవై ఐదు టీఎంసీలు? ముప్పై నాలుగు శాతం మనకు వాటా తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఉన్నది. ఆ ముప్పై నాలుగు కూడా వాడుకునే తెలివి లేదా నీకు? ఇరవై ఎనిమిది శాతమే ఎందుకు వాడినావు? పదేండ్ల BRS హయాంలో ఏ రోజు కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాడినంత తక్కువ నీళ్లు వాడలేదు. రేవంత్ రెడ్డి చేతగాంతనం వల్ల, ఈ ప్రభుత్వ నేరపూరిత నిర్లక్ష్యం వల్ల తెలంగాణలో పాలమూరు జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించి కిందికి అరవై ఐదు టీఎంసీల నీళ్లు అదనంగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి గురుదక్షిణ చెల్లించుకున్నాడు రేవంత్ రెడ్డి. పోయిన సంవత్సరం అట్లా చేసినావు. ఇప్పటికైనా బుద్ధి కస్తవేమో, సోయి కస్తవేమో, తెలివి కస్తవేమో, కనీసం ఈ సంవత్సరం అన్నా నీళ్లు వాడతావేమో అంటే ఇలా శ్రీశైలంకు వరద వచ్చి ముప్పై ఆరు రోజులైనా కూడా కల్వకుర్తి మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదు? పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు నాకు అర్థమైతలేదు. Congress ఎమ్మెల్యేలు ఇలా పాలమూరు కింద మనకు రెండు మూడు చిన్న చిన్న రిజర్వాయర్లే కట్టలే మీరు. ఆ బుడ్డ బుడ్డ రిజర్వాయర్లు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, అవన్నీ నింపుకొని మొదటి పంటకు నీళ్లు ఇవ్వచ్చు కదా. రైతులకు ఈ పంటకు నీళ్లు ఇస్తామని అనౌన్స్ చేసేస్తే నార్లు పోసుకుంటారు, విత్తనాలు వేసుకుంటారు, మొదటి బ్రహ్మాండంగా మూడు లక్షల పదివేల ఎకరాల్లో పంట పండుతుంది కదా. Why are you not switching on the motors? ఎందుకు గుడ్లప్పగిచ్చి చూస్తున్నారు? ఏం వరద కనబట్టలేదా మీ కళ్ళకు? గేట్లెత్తి ఇప్పుడు మళ్ళీ నీళ్ళు ఎటుపోతాయి? పులిచింతల ఆంధ్రకు పోతాయి. మళ్ళీ కిందికి వదులేనా నీ పనిగా? నీళ్ళు తీసుకునే తెలివి లేదా నీకు? ఎందుకు మహబూబ్ నగర్ జిల్లాకు అన్యాయం చేస్తున్నావు? పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ నరకుడు కాదు కదా, ఏది నీ చేతలు? Why are you not lifting the water?
ఇవాళ కేసీఆర్ గారు పది లక్షల ఎకరాల మాగాణిగా పాలమూరు జిల్లాను మార్చింది. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్, అదేవిధంగా జూరాల పూర్తి కెనాల్ మోడర్నైజేషన్, అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేయడం, పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టి పది లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించింది BRS ప్రభుత్వం. మరో ఎనిమిది లక్షల కోసం పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ఎనభై శాతం పూర్తి చేసి రెడీగా పెట్టింది BRS ప్రభుత్వం. నువ్వు మంచిగా ఆయకట్టున్నది, మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆన్ చేసి నీళ్ళు తీసుకోవడానికి ఏం ఎంత ఏం ఏం ఇబ్బంది వచ్చింది నీకు? కింద ఒక రోజు రెండు రోజులు అంటే నేను అర్థం చేసుకుంటా, ముప్పై ఆరు రోజులేంది? మే ముప్పయో తారీఖు నాడు నీళ్ళు వస్తాయి శ్రీశైలంలకు, ఇవాళ జూలై ఆరో తారీఖు, ఈ రోజు వరకు ఎందుకు మోటార్లు ఆన్ చేయలేను?